Hi friends, welcome to Bharat Travel Vibes. Paragliding అనేది ఎంజాయబుల్ మూమెంట్ కదండి. ఈ దీన్ని ఎంజాయ్ చేయడానికి దీన్ని ఇష్టపడే వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి ఇది ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి అది మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఫేమస్ అయిన పర్యాటక ప్రదేశమైన అరకులో అతి త్వరలో మన ముందుకు ఇది రాబోతుందండి. ఆల్రెడీ ట్రయల్ వెర్షన్ కూడా కంప్లీట్ చేశారు. ఈ సీజన్కే ఇక్కడ అరకులో ఇది మనకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ట్రయల్ రన్స్ అన్ని కంప్లీట్ చేశారు. ఈ సీజన్లోనే ఇవి మనకు అందుబాటులోకి వస్తాయి. సూపర్ కదా. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు పర్యాటక ప్రాంతాల్లో అధికారులు ఈ Paragliding ట్రయల్ రన్ చేశారు. సో అక్కడ వెదర్ కండిషన్స్ దీనికి సహకరించకపోవడంతో అక్కడ డ్రాప్ చేసి అరకులో ట్రయల్ రన్స్ అయితే సక్సెస్ఫుల్గా చేశారు. వెదర్ కూడా బాగా సహకరించిందని ఇక్కడ ఈ ట్రయల్ రన్స్ని కంప్లీట్ చేశారు. ట్రయల్ రన్స్లో వీళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకపోవడంతో సక్సెస్ఫుల్గా ఈ ప్రాంతంలో ట్రై Paragliding కొనసాగించని ఒక అంచనాకు వచ్చి ఫైనల్ ట్రయల్ రన్స్ కూడా ఇక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో ఈ వచ్చే వింటర్ సీజన్లోనే ఈ Paragliding ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి అధికారులన్నీ ఏర్పాట్లు చేశారు. ఎంతో థ్రిల్తో కూడుకున్న ఎంజాయ్ చేసే ఈ Paragliding ఆస్వాదించేందుకు ఇంకెందుకు ఆలస్యం, ఈ సీజన్లో అరకు వచ్చేయండి. Please subscribe. Video నచ్చినట్లయితే లైక్, కామెంట్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.